కర్మమధికమైన గడిచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి తగని చోట కుంకుభట్ల చేసె కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కర్మమధికమైన గడిచిపోవగరాదు ధర్మరాజు దెచ్చి తగని చోట కుంకుభట్ల చేసె కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. భావం: కర్మము అనగా శని ప్రభావము ఎక్కువగా బాధిస్తూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ధర్మరాజు వంటి మహానుభావుడు కూడా శని ప్రభావం చేతనే కంకం భట్లు అనే పేరుతో తనకన్నా అన్ని విధములా తక్కువవాడైన విరాటరాజును సేవించవలసి వచ్చింది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.